Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బిసిబేళాబాత్ పౌడర్ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఇదివరకు చేశాను వీడియో, సరే మళ్ళీ ఇంకోసారి చేసి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందో అంతే హెల్దీ, ఎందుకంటే ఇందులో అన్ని రకాల కూరగాయలు వేసుకుంటాము మనము. సో నేను చూపిస్తున్నాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఫస్ట్ మినపప్పు. నేను ఈ చెంచాతోటి తీసుకున్నానండి. ఈ చెంచాడు మినపప్పు తీసుకున్నాను, ఈ చెంచా శనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక 5 లవంగాలు, 2 అనాస పువ్వు. నిజానికి అనాస పువ్వు బదులు ఇదివరకు బండ పువ్వు అని దొరికేదండి, అది వేస్తే టేస్టీగా ఉంటుంది. మరి అది ఇప్పుడు బజార్లో దొరుకుతుందో లేదో తెలియదు, కానీ ఇది వేసుకున్నా కూడా రుచిగానే ఉంటుంది. అలాగే ఎండుమిర్చి, మన కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి, కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇది ఆప్షనల్ అండి. ఎందుకంటే ఇది వేస్తే మనం వేసుకుంటే రుచిగానే ఉంటుంది. బట్ ఏంటంటే నిలవ ఉంచుకుంటే కనుక పొడి నిలవ ఉండదు, నిలవ వాసన వచ్చేస్తుంది. అందుకని నిలవ ఉంచుకునే పౌడర్లో మాత్రం ఇది వేసుకోకూడదు. అప్పటికప్పుడు చేసుకునేటప్పుడైతే మాత్రం కొద్దిగా వేయించుకుని పొడి వీటిలన్నిటితో పాటు వేయించుకుని కలుపుకోవచ్చు. ఓకేనా? ఇది పక్కకు పెట్టేస్తాం. అలాగే దాల్చిన ముక్క, సాంబార్ అన్నం కదండి, అందుకోసమని దీంట్లో దాల్చిన నేను చిన్న ముక్కలు ఒక 4-5 తీసుకున్నా. ధనియాలు కూడా నేను చెంచాన్నర తీసుకున్నానండి. ఇవన్నీ స్పూన్ స్పూన్ తీసుకుంటే ధనియాలు మాత్రం చెంచాన్నర స్పూన్ ఉన్నర తీసుకున్నా. అలాగే మిరియాలు కూడా ఒక 15-20 గింజలు తీసుకున్నాను, చూసారు కదా. అలాగే బే లీఫ్, బిర్యానీ ఆకు. అలాగే దీనికి మెయిన్ ఇవన్నీ ఉండడం ఒక ఎత్తు, ఈ మరాఠీ మొగ్గ ఒక ఎత్తు అండి. ఇది కంపల్సరీ ఉంటేనే దీనికి టేస్ట్ ఉంటుంది. అంటే మామూలుగా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఇవన్నీ ఈ మసాలా దినుసులు వెయ్యరు, ఇది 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 వెయ్యరు, ఇవి మాత్రమే వేస్తారు. ఓన్లీ ఇగో మిరపకాయలు, ధనియాలు, మిరియాలు ఇవి మాత్రమే వేస్తారు.
అదే బిసిబేళాబాత్ మనం చేసుకునే దానికి ఈ మసాలా దినుసులు కంపల్సరీగా. టేస్ట్ చాలా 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 బాగుంటుంది, కంపల్సరీ వేయాలి. ఇది ఒక ఇద్దరికి సరిపడా పౌడర్ అండి నేను చూపించబోతున్నాను. అలాగే దీంట్లో కూరలు మన ఇష్టం అండి, మునక్కాడ, ఆనపకాయ, గుమ్మడికాయ, బీన్స్, చిక్కుడు, వంకాయ, ఎట్సెట్రా ఎట్సెట్రా ఏమైనా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నాకు 2 పూటలకి కావాలని నేను చెప్పాను కదండి, మా వారు ఊరెళ్ళారు. అందుకోసం మన కూరనార చేసుకోవాలంటే బద్ధకంతో నేను ఇవన్నీ వేసేసుకుని సాంబార్ అన్నం చేసుకుంటున్నాను. సో నేను మాత్రం లిమిటెడ్గా వేసుకున్నాను కూరగాయలు. ఇదే చాలా అయిపోతుందండి అసలు. ఒక టమాటా తీసుకున్నాను, ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, అలాగే చింతపండు రసం. ఇవన్నీ సరే వీటన్నిటికీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ బియ్యము, కందిపప్పు. చూసారా, కందిపప్పు బియ్యము సగం తీసుకున్నాను, కందిపప్పు చూసారా 3/4 గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాసుకి 3/4 వస్తుందన్నమాట. చూసారా, 3/4 గ్లాస్ వచ్చింది. ఇలా వేసేసుకోవాలి, రెండు కలిపి కడిగేసుకోవాలి పచ్చివే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు తెలియందే ఉంది, ఉప్పు, పసుపు, తర్వాత పోపు దినుసులు చూపిస్తాను. ముందుగా టైం వేస్ట్ అవ్వకుండా కుక్కర్ పెట్టేసుకుందాం, ఆ తర్వాత పొడి రెడీ చేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి కడిగేసుకున్నాను. కుక్కరు స్టవ్ వెలిగించి పెట్టేసుకున్నాను. ముందుగా కొద్దిగా నూనె వేసుకుందాము. కొద్దిగా నూనె వేసుకుని ఈ కూర ముక్కలను ఒకసారి వేయించుకుందాం. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఈ కూర ముక్కలన్నీ అందులో వేసేసుకుని వేయించుకుందాం. ఒక 5 నిమిషాలు ఇవి వేయించుకుందామండి. చూద్దాము ఒకసారి.
ఇప్పుడు నేను కొలిచి పెట్టుకున్నానండి నీళ్లు. మనము రెండూ కలిపి 1.25 గ్లాస్ అయింది కండి బియ్యమును ఇది కలిపి నేను 4 గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మెత్తగా ఉంటేనే బాగుంటుంది, గుజ్జులాగా ఉంటేనే బాగుంటుంది. సో అది ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నానండి. నేను పొడిలో కూడా వేస్తాను. ముక్కలకి ఉప్పు అంట కారం అంటాలని కొంచెం వేస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న బియ్యము వేసేసుకోవాలి, పప్పు బియ్యము. దీనిని వెనకాల స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేద్దాము. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము ఇవన్నీ వేయించుకోవచ్చు. ఏమండి, నిలవ ఉండాలంటే మాత్రము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అప్పటికప్పుడు చేసుకునేది అయితే మాత్రము నూనె వేసుకుని వేయించుకోవాలి. నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మిగులుతుందేమో అనిపిస్తుంది పౌడరు, అందువల్ల నేను డ్రై రోస్టే చేస్తున్నాను. మనం ఈ మిరపకాయలు పక్కకు పెట్టుకుందాము, ఎందుకంటే మాడిపోతాయి, లాస్ట్లో వేసుకుందాము. ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ మర్చిపోయాను ఫ్రెండ్స్, చూపిస్తాను. చూసారా, చిటికెడు మెంతులు, ఒక స్పూను జీలకర్ర. సారీ ఫ్రెండ్స్, మర్చిపోయాను, ఇవన్నీ తీసుకోవడంలో హడావిడిలో మర్చిపోయాను. చూసారు కదా, ధనియాలు, మిరియాలు, మినపప్పు, శనగపప్పు, లవంగాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. బే లీఫ్ కూడా పక్కకు పెడదాము. ఇవన్నీ హార్డ్గా ఉంటాయి కాబట్టి ముందు వేసి వేయించేసుకుందాం, ఓకేనా? ఎక్కువ మొత్తంలో చేసుకునేటప్పుడు అయితే మాత్రం, అంటే కొంచెం ఒక 3-4 నెలలు నిల్వ ఉండాలని అనుకునేటప్పుడు మాత్రం విడివిడిగా రోస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం పర్వాలేదు. చూసారు కదా, నాకు ఇది నేను ఇవాళ చేశానంటే మళ్ళీ ఇంకొక 15-20 రోజుల దాకా చెయ్యను.
అప్పటి వరకు ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను. చూడండి, దోరగా వేగిపోయి ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు ఇంకా ఈ ఎండుమిర్చిని ఈ బిర్యానీ ఆకు వేసేసుకుందాము. మనకి కలర్ ఇంపార్టెంట్ కదండి, రుచి ముందు రూపాన్ని చూసి మనం తింటాము. రంగు రుచి బాగుంటేనే కదా ఇష్టంగా తినేది. వేగిపోయండి, తీసి చల్లారి పెట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారి పెట్టుకున్నాక మిక్సీ చేసుకుందాం. చల్లారిపోయాయండి పోపు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, చూసి వేసుకోండి, ఎందుకంటే మనము వండేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, కాబట్టి ఇందులో చూసి వేసుకోండి. ఇది ఏంటంటే నిలవ ఉన్నా కూడా పాడవకుండా ఉంటుందండి. ఉప్పు కలపడం వల్ల పుచ్చు రాకుండా ఉంటుంది. ఇది ఎన్నో రోజులు ఉండదనుకోండి, మా ఇంట్లో కొద్దిగానే కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకొని చూపిస్తాను. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మన క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ పొడి వేసుకోవాలి. చూడండి, నేను ఒక స్పూన్ ఫుల్గా వేసాను, సరిపోతుంది. నేను కొంచెమే వండుతున్నాను కాబట్టి ఈ స్పూను పొడి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే నేను చింతపండు రసం కూడా తీసి పెట్టుకున్నాను. నేను చింతపండు రసం ఇంత అని చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పులుపు ఒకళ్ళు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో ఏంటంటే తినే వాళ్ళని బట్టి వేసుకోవాలి పులుపు అనేది. నేను ఇంకొంచెం నీళ్ళు పోస్తున్నాను. అలాగే ఈ అన్నాన్ని మ్యాష్ చేసుకోవాలి. అంటే అక్కర్లేదు, ఎక్కువ అక్కర్లేదండి, ఎందుకంటే కూరగాయలు ఉన్నాయి కదా, మ్యాష్ అయిపోతాయి. పప్పు ఉడికిందా లేదా అనే డౌట్ లేకుండా ఒకసారి చూసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ కలుపుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకుందాం.
దీనికి ఎంత వద్దనుకున్నా నీళ్ళు ఎక్కువే పడతాయండి, పోసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఉడికిన కొద్ది చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది. చూసారా కన్సిస్టెన్సీ మనకు కావాల్సిన విధంగా చేసుకోవచ్చు. ఇది పల్చగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చల్లారే కొద్దీ గట్టి పడుతుందండి, మీకు తెలుసు కదా. ఇప్పుడు నేను వెనకాల స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి మెయిన్ మనము ముక్కలు వేయించుకోవడానికి నూనె వేసుకున్నాం కదండి, ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఇది నెయ్యి అండి, నేను కరగబెట్టి ఉంచుకున్నాను. నెయ్యి ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. మెయిన్ నెయ్యే ప్రధానం. ఒకవేళ ఇంత నెయ్యి వేసుకోకూడదు అనుకుంటే కొంచెం వేసుకుని పోపు వేయించేసుకుని అందులో కలిపేసుకుని పైనుంచి తినేటప్పుడు ప్లేట్లో వేసుకోవచ్చు. నెయ్యి ఆల్రెడీ వెచ్చబెట్టాను, మూకుడు కూడా వేడిగానే ఉంది చూడండి. ఏం అక్కర్లేదండి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఇంతే. ఈలోపు ఉప్పు సరి చూసుకోండి, ఇందులో సరిపోకపోతే వేసుకోవచ్చు. వేగిపోయిందండి, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నేతి పోపు కదండి, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఇది లేకపోతే అసలు రుచే లేదు ఏ కూరకైనా. కొంతమంది దీనిలో బెల్లం కూడా వేసుకుంటారండి, నాకు బెల్లం ఇష్టం ఉండదు. ఇది చక్కగా ఉడకాలండి, కనీసం ఒక 5 నిమిషాలన్నా ఉడకాలి. ఉడికిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చక్కగా ఎండాకాలంలో ఇలా వేడివేడిగా తినడం కొంచెం కష్టమే అనుకోండి, కానీ రుచికి రుచి. మా వారు ఉంటే ఇందులో జీడిపప్పు కంపల్సరీ వేయమనేవారండి.
చూశారు కదా, yummy yummy tasty tasty bisibelebath ready. ఎంతో ఈజీగా కూరలేని లేనప్పుడు, ఏదో ఒకటి ఒకటి అర ఉన్నప్పుడు కూరలు హాయిగా ఏం అక్కర్లేదండి మీకు. టమాటా ఒక ఉల్లిపాయ ఉన్నా కూడా చాలు మనకి. ఈ ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్ప పొడి ఇందులోకి తీసేసుకున్నాను. ఇంకో 2 టైమ్స్కి అయితే వస్తుందండి ఖచ్చితంగా. అంటే ఇద్దరికి కావాలంటే మాత్రం 2 టైమ్స్కి వస్తుంది. నలుగురు ఉండే మాట అయితే, నలుగురికి చేసుకునే మాట అయితే మాత్రం ఇది ఒక రోజుకి వస్తుందండి. చూశారు కదా, నేను ఈ డబ్బాలు చూపిస్తున్నాను. నేను ఏంటని అనుకుంటున్నారా? నేను ఈ జీడి ఇంగు వాడతానండి, చాలా బాగుంటుంది. దానికి వచ్చే సీసాలు అన్నమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి, చూసేద్దాము. చూసారా నెయ్యి ఎలా మెల్లమెల్ల మెరుస్తుందో పైన. సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఘాటుగా, కారం కారంగా, పుల్ల పుల్లగా. సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా తినేయడమే, ఆగేది లేదు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.